Good morning dear students, welcome to Siva's English Grammar. ఈరోజు మనం ఒక మంచి ఎక్స్ప్రెషన్ నేర్చుకుంటాం, అండర్ వన్స్ నోస్ అని. అండర్ వన్స్ నోస్ అంటే మీ కళ్ళ ముందే ఉంది అని, మీ కళ్ళ ముందే ఉంది, ఎదురుగుండా ఉంది, మీ ప్రజెన్స్లోనే ఉంది. Right. I have been searching for my keys for the last one hour, but they were right in front of my nose, under my nose, but they were right under my nose. అది అండర్ వన్స్ నోస్ అంటే మన కళ్ళ ముందే ఉంది అని చెప్పి చెప్పడం అనమాట. ఎదురుగుండా కనబడుతూ ఉంటుంది. Right. I am searching for my keys but they were under my nose అంటే నా కళ్ళ ముందే ఉన్నాయి, కానీ నేను మొత్తం దాని గురించి నేను ఎతుకుతున్నాను అని చెప్పి, అంటే క్లియర్గా కనబడుతుంది అనేటువంటి మీనింగ్ అనమాట. దానికి మనం చెప్పడానికి అండర్ వన్స్ నోస్ అని చెప్పి అంటాం. అండర్ వన్స్ నోస్ అంటే ఒకళ్ళ ఒకళ్ళ కనపడేటట్టే ఉంది, right in front of your house, right in front of your eyes అనేటువంటి దృష్టిలో మనం దాన్ని వాడుతూ ఉంటాం అనమాట. Good day to you all.